అందరికీ నమస్తే, welcome to my channel. ఇక్కడ కనిపిస్తుంది బంగాళదుంపను, ఇంకెద్దరు పాలకూర మొక్కలు ఉన్నాయి మూడు నాలుగు. ఇవి కొత్తిమీర, అల్లం. అల్లం కాస్త వాడిపోయింది ఉంటే ఇందులో పెట్టేస్తే మొక్కలు వచ్చాయి. ఇది ఒకసారి తీసి చూద్దాం ఎలా ఉందో. మొత్తం తీసాను. అసలు ఇది సర్ప్రైజ్ నాకు. అవకాడో మొక్క రూట్స్ కంపోస్ట్లో వేసాను, మొక్క వచ్చింది. నేను అసలు ఇది పోయింది అనుకున్నాను, ఎందుకంటే పైకే కనిపిస్తూ ఉండేది కాయి. ఈ మొక్క ఇప్పుడు కానీ తెలియలేదు మొత్తం తీసాక. బంగాళదుంప ఇంట్లో ఒకటి బాగా వాడిపోయి ఎక్కువ స్ప్రౌట్స్ వచ్చాయని తీసుకొచ్చి ఈ కంపోస్ట్లో పెడితే దుంప మొత్తం ఇలా కుళ్ళిపోయింది. చిన్న చిన్న దుంపలు మొదలయ్యాయి మళ్ళీ ఇటు సైడ్కి ఇలా పిలకలు చూడండి. ఇది ఇది ఒక దుంప నుంచే ఇది మొత్తం ఇలా అది పోయి చిన్న చిన్న దుంపలు కనిపిస్తున్నాయి చూడండి. చిన్న చిన్న ఇదిగోండి చిన్న చిన్న దుంపలు మొదలయ్యాయి. ఇంకా అల్లం చూసేద్దాం ఎలా ఉందో. ఇవి రెండు మూడు దుంపలు అనుకుంటా, గుర్తులేదు సరిగా ఎన్ని దుంపలు. కొత్తిమీర నీడలో ఉంది, అందుకు కొత్తిమీర ఇంకా కొంచెం పెరిగి సరిగా పెరగలేదు. అల్లం, ఇదేమో జామ మొక్క ఇంకా ఉంది, కొంతవరకు కుళ్ళిపోయింది, కొంతవరకు మోసలు అదే మళ్ళీ పిలకలు వచ్చాయన్నమాట అల్లం. ఇది ఇలాగ పెట్టేస్తాను. ఇంకా ఇవేమో పాలకూర మొక్కలు, ఇవి ఇవి కూడా అలాగ పెట్టేసుకోవచ్చు. ఈ కొత్తిమీర మాత్రం తీసేస్తాను. ఇందులో ఒకటి రెయిన్ లిల్లీ కూడా ఉంది, ఇది రెయిన్ లిల్లీ. మళ్ళీ ఇందులోకి పెట్టేసి చూపిస్తాను. అవకాడో ఈ డబ్బాలో పెట్టేస్తాను. వన్ లీటర్ పెరుగులో.
అల్లం ఉంది కదా, అల్లం ఇందులో ఆల్రెడీ అల్లం పెట్టాను. ఇది ఈ థర్మాకోల్ బాక్స్లో పెట్టున్నాను అల్లం. కాస్త మట్టి తెచ్చేస్తాను. ఇంకా నీళ్ళు వేసేస్తాను, అయిపోయింది. ఇదేమో బంగాళదుంప, ఇందులోనే పాలకూర మొక్కలు పెట్టాను. ఇది కొద్ది రోజుల తర్వాత చూపిస్తున్నాను నేను. ఇందులో పెట్టిన తర్వాత ఇలా ఉంది. ఇంకా అవకాడో మొక్క చూడండి, ఇప్పుడు కొంచెం బాగా కనిపిస్తున్నాయి ఆకులు. ఇదే డబ్బులో ఒక చిన్న పాలకూర మొక్క కూడా ఉంది. మరి ఈ పైనాపిల్ అయితే పోయింది. ఇది ఇంతకుముందు వీడియోలో చెప్పాను వేర్లు వచ్చాయని. అయితే మళ్ళీ తీసి పెట్టినందుకు ఎందుకో ఎండిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవి బాల్సమ్ ఫ్లవర్స్, రెడ్ కలర్, ఎంత బాగున్నాయి. రెండు పువ్వులు వచ్చాయి ఈరోజు. ఇది చుక్కకూర పువ్వులు ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇదిగోండి, విత్తనాలు ముదిరి ఎండిపోని అని అలాగే వదిలేసాను మొక్క మీదనే. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.